దేశంలో ప్రతి పౌరుడికి రాజ్యాంగం కల్పించిన హక్కులు, స్వేచ్ఛను అందేలా చూడడమే న్యాయ వ్యవస్థ లక్ష్యం కావాలని high court CJ justice Aparesh Kumar Singh ఆకాంక్షించారు. అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేసినప్పుడే దేశం బాగుంటుందని నూతన కోర్టు భవనాల శంకుస్థాపన కార్యక్రమంలో పేర్కొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మాస్కుంట వద్ద 10 ఎకరాల్లో 82 కోట్ల వ్యయంతో నిర్మించనున్న జిల్లా నూతన కోర్టు భవన సముదాయ నిర్మాణానికి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ శంకుస్థాపన, భూమి పూజ నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జి, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ శరత్, హైకోర్టు న్యాయమూర్తులు justice K Laxman, K Sujana, V Ramakrishna Reddy పాల్గొన్నారు. దేశంలో ప్రతి ఒక్కరికీ సామాజిక న్యాయం అందుబాటులోకి రావాలని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్ ఆకాంక్షించారు. న్యాయ వ్యవస్థ సమర్థంగా పనిచేస్తేనే సామాన్యుల హక్కులకు భరోసా కలుగుతుందని అభిప్రాయపడ్డారు.
I understand that this district is so close to Hyderabad and it has a lot of potential, which in times to come are going to increase the challenges all the institution stakeholders to function efficiently. It is important to have both software and hardware. Software, of course, is the human resource, technological resource, the paperwork, etc. Physical infrastructure is the hardware. District court cannot function from the rented premises. On that note, I must thank, first of all, the members of the Building Committee of the High Court, the state government, the district administration, and the agency which has been appointed to execute the work today on an auspicious time.
Mancherial Naspur కాలనీలో 81 కోట్ల వ్యయంతో చేపట్టనున్న జిల్లా కోర్టు భవన సముదాయ నిర్మాణ పనులను high court CJ Aparesh Kumar Singh virtual విధానంలో శంకుస్థాపన చేశారు. ప్రారంభానికి విశిష్ట అతిథిగా మంచిర్యాల జిల్లా అడ్మినిస్ట్రేటివ్ జడ్జిగా వ్యవహరిస్తున్న హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక, జిల్లా జడ్జి వీరయ్య సహా పలువురు న్యాయమూర్తులు, న్యాయవాదులు హాజరయ్యారు. అనంతరం హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పనుల ప్రారంభానికి భూమి పూజ చేశారు. కార్యక్రమానికి ముందు గుస్సాడి, కోలాటం నృత్యాలు అలరించాయి. మితిమీరిన స్వార్థం, ఇతరులపై ఈర్ష్యాద్వేషాలే అనర్థాలకు దారితీస్తూ కోర్టుకు వచ్చేలా చేస్తున్నాయని జస్టిస్ నగేష్ భీమపాక గుర్తు చేశారు.
ఇక్కడ కొన్ని కోర్ట్స్ కావాలని అడిగారు. నేను చాలా ప్రాక్టికల్గా చెప్తున్నా, ఎందుకంటే నేను 3 ఏళ్ల క్రితం నేను లాయర్ని. మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ ప్రాంతానికి సంబంధించి న్యాయస్థానాలు ఏం కావాలన్నా సరే నేను ఇక్కడే ఉన్న జిల్లా జడ్జి గారిని విన్నవిస్తా ఉన్నాను. దయచేసి ఏం కావాలో అన్నీ రికమెండ్ చేయండి. నేను స్వయంగా నేనే ఫైల్ తీసుకొని రిజిస్ట్రార్ని వెంట పట్టుకెళ్ళి కమిటీలో ఉన్న సీనియర్ న్యాయమూర్తుల్ని రిక్వెస్ట్ చేసి సాధ్యమైనంత తొందరగా మీ కలలు సాకారం అయ్యేలాగా చేస్తారు. మీరు మరీ మంచోళ్ళ ఉన్నారు. మరి మీరు ఒక్క ఎకరం అడిగితే ఎలాగండి? ఒక 5, 6 అడగాల ఆయన్ని.
ఇన్ని సమస్యలకి మూలం ఇగో. ఆ ఇగో అనేది కానీ మనిషిలో లేకపోతే చాలా వరకు సమస్యలే ఉండవు. నేను బెంచ్లో ఉన్నప్పుడు 89 సంవత్సరాల వయసున్న అన్నకి 82 ఏళ్ల వయసు ఉన్న చెల్లెలకి గొడవ. అడ్వకేట్ అడిగి నిజంగా ఈ కేసు ఇప్పుడు అవసరమా అంటే అవసరం సార్ అన్నాడు. ఎందుకంటే మేము చెప్పినా వాళ్ళు వినట్లేదు సార్, వాళ్ళకి అవసరం కాకపోయినా మాకైనా అవసరమే కదా సార్ అన్నారు. ఏదో భార్యాభర్తల గొడవ వచ్చింది. 75 ఏళ్ల భర్త, 68 ఏళ్ల భార్య. ఆ ముచ్చంటది, సార్ ఈ కేసు చేసే లోపల మళ్ళీ వేరే పెళ్లి చేసుకోకుండా ఆర్డర్ ఇవ్వండి అన్నాడు. మితిమీరిన స్వార్థం, అంతా మనకే కావాలనే ఆలోచనతో ఉండటం అనేది కూడా సమాజంలో చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి. ఇలాంటి చిన్న చిన్న కేసులకు సంబంధించి చిన్న చిన్న ఈగోల వల్ల కూడా న్యాయస్థానాలు బాగా బడ్డనై ముందుకు పోతా ఉన్నాయి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో కొత్త జిల్లా కేంద్రాల్లో నూతన కోర్టు భవనాలను నిర్మిస్తున్నారు.